హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు మన video morning to evening Sunday vlog అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మా ఫ్యామిలీ తోటి నేను ఎలా టైం స్పెండ్ చేస్తాను, ఎలా పనులు చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్కి దోశలు వేసానండి. కొన్ని దోశలు పెద్దగా వేసాను, పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండాలని లాస్ట్లో మాత్రం ఇదిగోండి ఇలా చిన్న చిన్న దోశలు అయితే వేసాను అనమాట. ఇది వచ్చేసి అవిసె గింజలతో, సారీ అవిసె గింజలు కాదండి, సామలతోటి వేసిన దోశ అనమాట. ఇంకా సామలు అయితే లాస్ట్ అండి. ఇంకా అవైతే పిండి కూడా అయిపోయింది అనమాట. లాస్ట్ పిండి ఇలా కొంచెం పులిసిపోయి ఉంటుంది కదా, ఇట్లా ఒకరోజు జీలకర్ర వేసుకొని ఇలా దోశలు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదనమాట. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత అయితే వీళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి ఇదిగోండి క్రికెట్ ఆడుతున్నారనమాట ఇంట్లోనే. ఇంక ఇల్లే గ్రౌండ్ అనమాట వీళ్ళకి సండే వచ్చిందంటే. మా పిల్లలైతే వాళ్ళ డాడీని ఇంకా తినేస్తారనుకోండి, డాడీ టైం స్పెండ్ చేయి టైం స్పెండ్ చేయని. వాళ్ళ డాడీ వాళ్ళకి దొరికాడంటే అయినా ఇంకా అయిపోయినట్టేనమాట. వాళ్ళ డాడీకి లీవ్ ఉండేది వీక్లీ వన్స్ అండి. ఇంకా పిల్లలకి కూడా అంతే కదా, ఒక్కొక్కసారి పిల్లలకి లీవ్ ఉన్నా సరే వాళ్ళ డాడీకి ఉండదు. వాళ్ళ డాడీకి వీకెండ్ నార్మల్ డేస్లో వచ్చింది అంటే ఇంకా అంతే అనమాట. వాళ్ళ డాడీకి అసలు టైం స్పెండ్ చేయడానికే ఉండదు పిల్లలకి వాళ్ళ డాడీకి ఒకరికొకళ్ళు, ఇంకా అలా అనమాట. అందుకని చెప్పి ఇలా ఇద్దరు ఇంటి దగ్గర ఉన్న రోజు మాత్రం ఇలా టైం స్పెండ్ చేస్తూ మంచిగా హ్యాపీగా ఆడుకుంటారు. ఇంట్లో కానీ బయటికి వెళ్ళినప్పుడు పార్కులో కానీ మంచిగా ఆడుకుంటారనమాట. ఇంకా వీళ్ళ పనులు వీళ్ళు స్టార్ట్ చేశారు కదా ఆడుకోవడం. ఇంకా నా పని నాకు ఉంటుంది కదండి. ఇంట్లో ఉన్న రోజు పిల్లలు హస్బెండ్ ఇంట్లో ఉన్నారంటే పని ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుంది. అది వంట పని అయినా సరే ఇంటి పని అయినా సరే కొంచెం ఎక్కువ గిన్నెలు పడడం కానీ, ఇంకోసారి ఎక్స్ట్రా ఇల్లు చిమ్ముకోవడం కానీ ఇంకా అందరికీ ఉండేదేనమాట. ఇంకా నేనైతే ఇక్కడ వంట చేసుకుంటూ గిన్నెలు అయితే కడిగేస్తున్నానండి. నైట్ క్యారెట్లు కూడా కడగలేదనమాట, అట్లే పడుకునేసాను కొంచెం ఓపిక లేక. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజైతే ఇదిగో చూడండి, ముందైతే వంట ఆల్రెడీ పెట్టేశానండి. వంట అయితే ఏం షూట్ చేయలేదు, ఇంకా నార్మల్గానే చికెన్ కర్రీ చేస్తున్నాను, రైస్ చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా నేనైతే వంట షూట్ చేయలేదు. ఇంకా నాకైతే గిన్నెలు కడుగుతుంటే ఒక విషయం గుర్తొచ్చిందండి. ఈ మధ్య ఫోన్ చూస్తూ ఉంటే యూట్యూబ్లో షార్ట్స్లో ఒక వీడియో చూసానన్నమాట. అంటే నేను డైలీ కడిగే ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క గిన్నెకి ఒక్కొక్క స్పూన్కి ఒక్కొక్క రూపాయి చొప్పున ఇచ్చినా సరే నేను కోటీశ్వరాలని అయిపోయేదాన్ని అని చెప్పేసి ఒక వీడియో అయితే వైరల్ అయిపోతుంది కదా. ఆ వీడియో కింద కామెంట్ చూసినట్లయితే, నువ్వు తినే రోజు ఒక్కొక్క మెతుక్కి ఒక్కొక్క రూపాయి ఇచ్చినట్లయితే మీ హస్బెండ్కి మీ ఫాదర్కి ఎంత అప్పుపడి ఉంటే దానివే చూసుకో అని చెప్పేసి కామెంట్స్ అనమాట. సీరియస్గా తీసుకోకుండా జోక్గా తీసుకుంటే భలే నవ్వు వచ్చేసింది. ఇంకా నేనైతే చికెన్ కర్రీ రైస్ అయితే వండేసాను. ఇంకా నాకైతే నిన్నటి పప్పుచారు అలాగే వంకాయ ఫ్రై అన్నీ సర్ది అయితే ఉన్నాయండి నా కోసం రెడీగా. సో నాకు అవే సరిపోతాయి. ఇంకా అందుకని చెప్పి నేనైతే వంట ఏమీ స్టార్ట్ చేయలేదు, సారీ నాకైతే చేసుకోలేదు. వీళ్ళకైతే చికెన్ కర్రీ చేస్తాను.
కొంచెం బాస్మతి రైస్, నార్మల్ రైస్ కలిపేసి రైస్ అయితే వండాను. ఇంకా మా బాబుకి అయితే అన్నం ముందర పెట్టేస్తే మా పాప మా వారు తింటున్నారు, కానీ మా సార్ గారు మాత్రం అస్సలు తినలేదండి. అదేంటి అంటే క్రికెట్లో ఆయనకి నచ్చిన వ్యక్తి ఎవరో సరిగ్గా ఆడలేకపోతున్నారట. సరే అంటే ఈయనకు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా వాళ్ళు ఆడట్లేదట. ఆశ్చర్యంగా అలాగే చూసేస్తున్నారనమాట. ఇంకా చూడండి, అసలు క్రికెట్ ముందుంది అంటే వాడికి ఏమీ కనిపించదు, వినిపించదండి. ఇంకేం పట్టించుకొని కూడా పట్టించుకోడు. అదే ప్రాణంగా ఒక్కోసారి నైట్ నిద్రలేసి మధ్యలో కూడా స్కోర్ చూసుకొని పడుకుంటాడనమాట. ఈవినింగ్ నేను పూర్తిగా చూడనివ్వకపోతే ఎవరు గెలిచారు అని చెప్పి నైట్ నిద్రలో లేచి చూసుకుంటారు. అంత పిచ్చి వీడికి. ఇంకా వీడికి నచ్చిన గ్రూప్ గెలిచింది అంటే ఇంకా ఆ రోజు పండగలాగా అయిపోతుంది మా బాబుకి. ఇదండి ఈరోజైతే చికెన్ కర్రీ, రైస్, పెరుగు చట్నీ చేశాను. ఇంకా నా కోసం అయితే మా వారు అన్నం ఆరేసి అది ఆ చివరి ఏడో పెట్టేశారండి. ఇంకా నాకు టమాటా చట్నీ, వంకాయ తాలింపు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అందరం కలిసి అన్నం తినేసి పిల్లల్ని ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలతో పాటు అలా టైం స్పెండ్ చేసి అందరం పడుకున్నాం అనమాట. ఇంకా మా వారు మధ్యాహ్నం లేట్గా వెళ్ళి నైట్ లేట్గా వస్తున్నారు కదండి, ఇంకా నైట్ నిద్రే సరిపోవట్లేదు. మార్నింగ్ వెళ్తేనేమో మార్నింగ్ 3:30కి లెగవాల్సి వస్తుంది. ఎటు చూసినా నిద్ర సరిపోవట్లేదు. ఇంక ఇట్లా ఖాళీగా ఉన్న రోజు పనులేమీ పెట్టుకోకుండా నిద్రపోదామని చెప్పి అందుకే వంట చేసేటప్పుడే గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. తినడం ఆలస్యం, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇలా ఉండేసి ఇంకా పడుకునేసాము. ఇంకా పడుకొని తర్వాత ఈవినింగ్ లేసామండి. నా కోసమనే కాదు కానీ పిల్లలు కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగుస్తున్నారు. 7:30కి అంతా స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళు కూడా 6కి అంతా లెగుస్తున్నారు. నైట్ హోంవర్క్ చేసుకొని పడుకునేసరికి నిద్ర సరిపోవట్లేదు. ఇంకా స్కూల్లో కూడా బాగా స్ట్రెయిన్ అయిపోతున్నారు. ఇంక వాళ్ళకి రెస్ట్ అనేది చాలా తక్కువ అనమాట. బాబు అయితే 6:30కి ఇంటికి వస్తాడండి. ఇంకా హోంవర్క్ అది చేసి పడుకునేసరికి ఇంకా వాడికి టైం అయిపోతుంది. ఇంట్లో కూడా ఎక్కువ ఆడుకోవడం అట్లా కూడా ఏం లేదనమాట స్కూల్ డేస్లో అయితే. అందుకని ఇంక ఇట్లా సండే వచ్చిందంటే వాళ్ళకు ఇష్టం లేకపోయినా సరే బతిమాలు మరీ కొంచెం పడుకోబెట్టేస్తాను. ఇంకొకసారి అయితే నా మాట వినరనుకోండి, విన్న రోజైనా అట్లా పడుకోబెట్టేస్తాను అనమాట. ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత పార్క్కి వెళ్ళాలని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నారు. సరే అని ఇంక వీళ్ళు పార్క్కి వెళ్ళాలి కదా, ఇంకేం తినిపించకుండా ఏం పంపిద్దాంలే అని నేనైతే వీళ్ళిద్దరికీ హార్లిక్స్ వేసి పాలు, మా ఇద్దరికి కాఫీ అయితే పెట్టేశాను. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా పాలు అయితే తాగేసి ఇంక వీళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట. ఇంక నేను కూడా కాఫీ అయితే తాగుతున్నాను. నన్ను రమ్మన్నారు కానీ ఇంక నాకైతే ఇంట్లో పని ఉందండి. వాళ్ళు వచ్చేసరికి ఏమైనా స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదనమాట. ఎంత సౌండ్స్ ఉన్నా ఎంత డస్ట్ ఉన్నా బయట మెట్ల మీద కూర్చొని కాఫీ తాగుతుంటే కొంచెం ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక వీళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా తాగారు. ఇక ఆలుతున్నాయి అని చెప్పేసి నీళ్ళల్లో ఆరబెట్టుకొని మరి పాలైతే ఫాస్ట్గా తాగారు. ఇంకా జెస్ తల్లి కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది అనమాట. మమ్మీ నువ్వు కూడా రావచ్చు కదా అని చెప్పేసి చెప్తుంది. వీడియో ముందైతే కొంచెం ఎక్కువ చేసిద్ది జెస్సీ, నా వీడియో కోసం కావాలని కాదులే కానీ వీడియో కోసం కంటెంట్ క్రియేట్ చేసుకోవాలని చూస్తుంది అనమాట బంగారు తల్లి. ఇంకా వాళ్ళైతే బాలు, వాటర్ బాటిల్, బ్యాట్ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. గ్రౌండ్కి వెళ్ళట్లేదు కానీ పార్క్కి వెళ్ళినా సరే ఇంకా అక్కడ గ్రూప్ వస్తారండి మా బాబు క్లాస్మేట్స్, అందరూ చాలా బాగా ఆడుకుంటారు. ముందు రోజు నుంచే ప్లానింగ్ అనమాట. నువ్వు ఎన్నింటికి వస్తావు, నువ్వు ఎన్నింటికి వస్తావు, నువ్వేం తీసుకొస్తావు, నువ్వు బాల్ తీసుకురా నేను బ్యాట్ తీసుకొస్తా అని చెప్పేసి ఇట్లా ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారనమాట. కాకపోతే పార్క్లో చాలామంది ఉంటారు కదండి, ఇది రబ్బర్ బాల్ ఉంటుంది కదా, నాకు తెలియదు ఆ బాల్ పేరు. ఆ బాల్తో ఆడితే ఏంటంటే ఎవరికైనా తగిలినా సరే దెబ్బ తగులుతుందని చెప్పేసి ప్లాస్టిక్ బాల్ తీసుకెళ్తున్నారు. ఇంతకు ముందైతే మామూలుగా అదే బాల్ తీసుకెళ్లే వాళ్ళు. కాకపోతే ఇంకా పక్కన చూసారు కదా, చాలామంది కూర్చొని ఉంటారండి. ఈ వీడియో వచ్చేసి ఇంతకుముందు నేను పార్క్కి వెళ్ళినప్పుడు షూట్ చేశాను. కాకపోతే ఆ సండే నేను వీడియో పోస్ట్ చేయలేదనమాట. ఈ సండే అయితే నేను పార్క్కి వెళ్ళలేదు కదా, అందుకని ఇంకా ఆ రోజుది ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా వీళ్ళ రొటీన్ ఇలాగే ఉంటుందండి. వీళ్ళు క్రికెట్ ఆడుతూనే ఉంటారు. వీళ్ళు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు అట్లా అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా పక్కనే చాలామంది గ్రూప్స్ గ్రూప్స్గా కూర్చొని ఉంటారు కదా. ఆ కార్క్ బాల్ అయితే తగిలిందంటే ఇంకా దెబ్బ తగులుతుంది కదా, అందుకని పాపం ప్లాస్టిక్ బాల్తో ఆడుతూ ఉంటారు. వాటర్ బాటిల్ వచ్చేసి వికెట్స్ అనమాట, వికెట్ లాగా పెట్టుకుంటారు. నాకు తెలిసి ఈ నాయుడుపేటలో ఏదైనా కొంచెం మంచి ప్లేస్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే, అంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అందరికీ కన్వీనియంట్గా ఉండే ఒక ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఈ ప్లేసేనండి. చాలా బాగుంటుంది. వాకింగ్ చేసుకునే వాళ్ళకి, లేకపోతే పెద్దవాళ్ళు అయితే కొంచెం గ్రూప్గా క్రియేట్ అయ్యి ముచ్చట్లు పెట్టుకునేదానికి, లేకపోతే ఏ బుక్ తెచ్చుకుని చదువుకునేదానికి కానీ, చిన్న పిల్లల్ని అయితే ఇంకా చిన్న చిన్న పిల్లల్ని ఆడించుకునేదానికి, ఇంకా ఎక్సర్సైజ్ చేసే లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళకు కూడా సపరేట్గా మంచిగా థింగ్స్ అయితే ఉన్నాయి, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇంతకు ముందంతా ఇలా లేదు కానండి, ఇప్పుడు బాగా డెవలప్ చేశారనమాట. ఒక 4 ఇయర్స్ అట్లా నుండి బాగా డెవలప్ చేశారు, బాగుందనమాట. ఎనీ టైం ఈ గ్రీనరీ అయితే ఇలాగే ఉంటుందండి. కింద మంచిగా రోజు వాటర్ ఇస్తూ ఉంటారు. మనం ఇప్పుడు కూర్చున్నా సరే ఒక సైడ్ వాటర్ ఇస్తూనే ఉంటారు. నాకు తెలిసి నేను వెళ్ళిన ప్లేసులలో the best అంటే అందరికీ, కొంతమందికి భక్తి ఉన్న వాళ్ళకి గుడి బాగుంటుంది, అట్లా కాకుండా అందరికీ కూడా పీస్ఫుల్గా మంచిగా ఉండే ప్లేస్ అంటే ఇది అని చెప్పొచ్చు అనమాట. ఇంకా జస్తల్లో అయితే నేను కూర్చొని వీడియో షూట్ చేస్తూ ఉంటే ఇంకా అదైతే నాకు బాలేస్తూ ఉంది. వాళ్ళ డాడీతో కాసేపు నాతో కాసేపు ఆడుకుంటుందన్నమాట. ఇంకా మా బాబు అయితే నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోడు. వెళ్ళాడంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ తోటి వీడు ఎప్పుడైనా లాస్ అవుతాడేమో అన్న భయం వేస్తుందండి నాకు ఒక్కోసారి. ఎందుకంటే ఫ్రెండ్స్ అంటే చాలు ఏదైనా ఇచ్చేయడానికి, ఏదైనా ఎలాగైనా సరే నమ్మేయడానికి రెడీగా ఉంటాడనమాట మా బాబు. వాళ్ళు ఒక్కోసారి వీడిని ఏమంటారు, వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారు అని తెలిసినా సరే వీళ్ళు ఆ పోనీలే నా ఫ్రెండ్సే కదా అనేసి వదిలేస్తాడనమాట. ఇంకా అలా అయితే ఇప్పుడైతే ఓకే, కానీ తర్వాత తర్వాత ఇలా ఉంటే ఈ కాలంలో అస్సలు మంచిది కాదనమాట. వీడికి చెప్తాను, లక్కీ ఎంతవరకైనా సరే మంచిగా ఉండు, మంచి వరకే ఉండు, కానీ ప్రతిదీ వాళ్ళకి లొంగిపోమాకు అని చెప్పేసి చెప్తాను. బ్యాడ్గా అయితే చెప్పనండి, కానీ నీ సేఫ్టీ కూడా చూసుకో అని చెప్తాను అనమాట. ఇంకా వాడి వినడం వినకపోవడం వాడి ఇష్టం అనమాట. ఇంకా ఎప్పుడు పార్క్కి వెళ్ళినా సరే ఇలాగే ఆడుకుంటారండి. ఇంకా నేనైతే వీళ్ళు పార్క్కి వెళ్ళిపోయారు కదా, ఇంట్లో అయితే ఈ విధంగా స్నాక్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఉదయం చికెన్ తెచ్చినప్పుడు కొంచెం చికెన్ అయితే తీసి పెట్టానండి.
చికెన్ తోటి నూడిల్స్ చేద్దాం, ఎప్పుడూ చేయలేదు, అందుకని చేద్దామని చెప్పి కొంచెం చికెన్ తీసి పెట్టాను అనమాట. ఈ చికెన్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్నదంతా కూడా ఒక బౌల్లో వేసేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం పెప్పర్ పౌడరు, జీరా పౌడరు, కొద్దిగా పసుపు, ఉప్పు కారం చెప్పేశాను కదా, కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం అనేది ఆ వీడియో అనేది షూట్ చేయడం మర్చిపోయాను. కొద్దిగా నిమ్మరసం వేసేసి ఎగ్ వైట్ మనం కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా కొద్దిగా ఎగ్ వైట్ ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఏంటంటే ఆ మసాలా అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట, బాగుంటుంది. కొంచెం పైన ఒక లేయర్ లాగా ఉంటుంది కదా అట్లా. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పిల్లల కోసం చేస్తున్నాను కదండి, ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. పిల్లల కోసం అని కాదు కానీ ఇంట్లో చేసుకునేది టేస్ట్ ఉంటే సరిపోతుంది కదండి, ఆ కలర్ ఉండాల్సిన అవసరం లేదని, హెల్తీగా ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్, అందుకని చేయలేదన్నమాట. ఇంకా అవన్నీ కూడా బాగా కలిసేలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నామంటే ఈ మిగతా ప్రాసెస్ అయ్యేలోపు అది కొంచెం మ్యాగ్నేట్ అవుతుంది. మీకు టైం ఉంటే ఇంకొంచెం ఎక్కువసేపు కూడా మ్యాగ్నేట్ చేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఒక బౌల్లో కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అది మరిగేటప్పుడు కొద్దిగా ఆయిల్, ఉప్పు వేసేసుకొని నూడిల్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ప్లెయిన్ నూడిల్స్ అండి. వేసేసుకొని ఈ విధంగా మరీ మ్యాష్ అయ్యేటట్టుగా కలపద్దండి, జస్ట్ అలా వదిలేస్తే ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఒక 90% ఉడికిన తర్వాత ఇలా చెక్ చేసుకోండి. అంటే మరీ మ్యాష్ అయిపోకూడదు, మనం ఇట్లా పట్టుకున్నామంటే కొంచెం పలుగ్గా ఉండాలి, అలాగే కట్ అవ్వాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. 90% ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఆ వాటర్ అంతా కూడా పోయేలాగా ఒక బొక్కల గిన్నెలో గిన్నె వేసుకున్నామంటే వాటర్ అంతా కిందికి దిగిపోతుంది. ఆ పైనుంచి ఒక 2 గ్లాసులు మళ్ళీ నార్మల్ వాటర్, అంటే మన మంచినీళ్ళేనండి, రూమ్ టెంపరేచర్ వాటర్ వేసామంటే అది మొత్తం అతుక్కపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా అదైతే కొంచెం చల్లగా అయిపోతుంది, అతుక్కపోకుండా ఉంటుంది. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి పెట్టుకోవచ్చు, ఇంకా అస్సలు స్టిక్ అవ్వదనమాట. ఈలోగా ముందుగా కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది తిరిగి ఒకసారి కలిపేసుకొని మీకు ఇష్టం ఉంటే, అంటే ఒకవేళ డౌట్ ఉంటే కనుక ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇలా పకోడీలాగా వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ బాగా ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటేనే లోపల వరకు చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. హైలో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది, తినడానికి అంత బాగోదు. అలాగే పిల్లలకి కూడా అంత హెల్త్కి మంచిది కాదనమాట. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇలా ఉడికిందా లేదా తెలుస్తుంది, పైన మనకు క్రిస్పీగా అయిపోతుంది. ఇలా తీసేసుకొని మిగిలిన చికెన్ కూడా మొత్తం అలాగే వేసేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇది ఇలాగే తింటే చికెన్ పకోడీ అయిపోతుంది. ఇలా కాకుండా కొంచెం సాసులు, అల్లం వెల్లుల్లి అదంతా వేసుకొని ఒకసారి పోపులాగా పెట్టేసుకున్నామంటే చికెన్ మంచూరియా అయిపోతుంది ఈ ప్రాసెస్ అనేది. అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్ అయితే చికెన్ నూడిల్స్ అనమాట. ఇట్లా 3 రకాలుగా కూడా ఇది మూడు రెసిపీస్గా కూడా మనం చేసుకోవచ్చండి సేమ్ ప్రాసెస్లో. ఇంకా నేనైతే ఆ చికెన్ అంతా ఉడికిపోయింది కదా, పక్కన పెట్టేసి మరొక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక 2 గుడ్లు అయితే వేసుకున్నానండి. ఒక ఫుల్ ఎగ్ వేసుకున్నాను. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కూడా ఎగ్స్ అనేది తీసుకోవాలి. నేనైతే ముగ్గురికి సరిపడా తీసుకున్నాను కాబట్టి ఒక 2 ఎగ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ పొడి పొడిలాగా వచ్చేటట్టుగా చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. మరీ మాడిపోయేటట్టుగా అయితే ఫ్రై చేసుకోవద్దండి. పచ్చిగా లేకుండా అలాగని మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఈ విధంగా ఫ్రై అవుతే బాగుంటుంది. ఎగ్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే చికెన్తోనే కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ వెల్లుల్లి అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మంచి టేస్ట్, ఆ నూడిల్స్ అనేది ఫ్లేవర్ బాగుంటుందండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వచ్చిన ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట మనకి గార్లిక్ అనేది బ్రౌన్ కలర్లో వేగితే. ఇంకా నా దగ్గర అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ లేవండి. క్యాప్సికమ్, క్యాబేజీ అవన్నీ కూడా ఉంటే వేసుకోవచ్చు. క్యాప్సికమ్ అయితే కొద్దిగా ఉంటే వేసాను. అలాగే క్యారెట్, ఆనియన్స్, బీన్స్ కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర క్యాబేజీ ఉన్నా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఇలా చేస్తున్నాను అనమాట. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అవి ఉడకాల్సిన అవసరం అసలే లేదనమాట. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ వేసుకొని ఈ విధంగా మరి అవి చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోకుండా ఈ విధంగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది ఉంటేనే మనకి బయట కొన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొన్న నూడిల్స్ ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ అలాగే చికెన్ కూడా వేసేసుకొని పైనుంచి కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత పైన మళ్ళీ సాసులు వేసుకోవాలండి. మనం మసాలాలు వేసినప్పుడే సాసులు వేసామంటే అదంతా కూడా పేస్ట్ కింద తయారైపోయి అంత తొందరగా కలవదనమాట. అందుకని అవి ముందుగా కలిపేసుకుని ఆ తర్వాత సాసులు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక table spoon chilli sauce, red chilli sauce, green chilli sauce, అలాగే ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ ఇవన్నీ వేసుకొని ఈ విధంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం ఎక్కడ కూడాను ఈ నూడిల్స్ని మ్యాష్ చేస్తున్నట్టుగా అయితే అస్సలు కలపకూడదండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండేలాగే నిదానంగా అయినా సరే ఇలా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ సాసులు మసాలాలు వేసేటప్పుడు స్టవ్ లోలో పెట్టుకోండి, కలిపేటప్పుడు మాత్రం హైలో పెట్టుకోండి. మీకు కావాలంటే కొంచెం వేరొక గరిటె కూడా పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోండి. మొత్తం కలిసిన తర్వాత మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర చాలా కొద్దిగా ఉందండి, అందుకని గార్నిష్ కోసం ఉంచాను. ఈ స్టేజ్లోనే మీరు కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంట్లో ఉన్న వాటితో చేశానండి, లేని వెజిటేబుల్స్ ఎక్కడ తెద్దాం చెప్పండి.
ఇలా అనమాట. పిల్లలు తింటారని చెప్పేసి నేను ఇలా చేశాను. ఇంక ఇదే నూడిల్స్ బయట తెచ్చుకోవాలంటే నేనైతే ముగ్గురికి సరిపడా చేశాను కదండి. బయట అయితే గిన కనీసం ఒక 250, 300 వరకైనా కాస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే చికెన్ ఎగ్ ఈ శ్రావణ మాసంలో ఎగ్ తినను, చికెన్ అయితే అసలే మానేశానండి. ఇంకా అందుకని నా కోసం అయితే ఆ నూడిల్స్ ఉడికించేటప్పుడే కొంచెం ప్లెయిన్గా నూడిల్స్ తీసి పక్కన పెట్టేసి ఈ విధంగా లైట్గా వెజిటేబుల్స్ సాసులు వేసుకొని అలా టాస్ చేసుకున్నాను అనమాట. వాళ్ళకి చేసిన నూడిల్స్ కంటే నాకు చేసుకున్న నూడిల్సే కొంచెం కలర్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది. సోయా సాస్ ఎక్కువ పడిందండి, అందుకే అంత కలర్ఫుల్గా బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. చికెన్ నూడిల్స్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు మా వాళ్ళైతే, టేస్ట్ అయితే చాలా బాగుందంట. ఇంకా నాకు చేసుకున్న నా నూడిల్స్ కూడా చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. నా నూడిల్స్ అయితే నేను చూపించలేదులేండి, అది ప్లెయిన్గానే చేశాను. ఇంకా తింటున్నప్పుడైతే పాపం ఒకళ్ళని మించి ఒకళ్ళు ఫోన్లు అయితే చేస్తానే ఉన్నారనమాట. వీళ్ళకి మా అమ్మ వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అట్లా ఎవరో ఒకళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. పాపం లక్కీ కూర్చుని కాడ నుంచి 10 సార్లు లేచాడంటే నమ్మండి. ఫోన్ వచ్చినప్పుడల్లా టీవీ సౌండ్ తగ్గించడం, మళ్ళీ టీవీ సౌండ్ పెంచుకోవడం, ఎందుకంటే వాడి ఛానల్ పెట్టుకుందనమాట, అందుకే అంత ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇంక ఇలాగైతే నైట్ డిన్నర్ కూడా ఇదేనండి. నేను కొంచెం అన్నం తింటారులే అనుకున్నాను, వంట చేశాను, కానీ వీళ్ళైతే అన్నమే తినలేదనమాట. ఇది తినేసి కొంచెం తలా ఒక గ్లాసు మజ్జిగ తాగేసి పడుకునేసారనమాట. ఇంకా వాళ్ళతో పాటే నేనండి, నేను తినేసి పాలు కొంచెం తోడు పెట్టుకొని మిగిలిపోయిన కర్రీస్ ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టవ్ ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా సింక్లో గిన్నెలు కొంచెం క్లీన్ చేసుకొని ఇంకా నేను కూడా పడుకుని పోయాను. ఇంకా మార్నింగ్ రొటీన్ ఎలాగో ఉంటుంది కదా, సో నైట్ త్వరగా పడుకుంటేనే మార్నింగ్ త్వరగా లెగవగలుగుతాం అనమాట. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. అందరికీ నచ్చుతుందో నచ్చుతుందో నాకు తెలియదు కానండి, నాకైతే నూడిల్స్ పానీపూరి చాలా ఇష్టం. అది బయట తెచ్చిందైనా ఇంట్లో చేసిందైనా. కాకపోతే బయట అంత తొందరగా తెచ్చుకోమండి, ఇంట్లోనే కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట. ఇంట్లోనే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తే హెల్త్కి హెల్త్ బాగుంటుంది, అలాగే కొంచెం క్వాంటిటీ తినచ్చు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అది నా ఒపీనియన్, మీరేమంటారో చెప్పండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.